హాయ్, హలో, నమస్తే అందరికీ కూడా. ఈరోజు ఎంతో టేస్టీ అయిన కాకరకాయ కర్రీ అండ్ మా పెరట్లో కాసిన కాకరకాయల కర్రీ నేను ఈరోజు చూపించాలనుకుంటున్నాను. అండ్ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలని. కాకపోతే మా పెరట్లో కాసిన కాకరకాయలు అనేవి ఇలా కోస్తూ కర్రీ అనేది వండి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎంతో లెంతీగా కూడా ఉండదు అండ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఫుల్ వీడియో వాచ్ చేయండి అండ్ ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందుగా కాకరకాయలు అనేది మనం ఇలా కట్ చేసుకొని వెల్లుల్లి అండ్ ఒక ఉల్లిపాయ అండ్ ఒక టమాటా కట్ చేసుకొని ఆయిల్ అనేది వేసుకొని అందులో వెల్లుల్లి అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని జీలకర్ర, ఆవాలు అండ్ కాకరకాయలు అండ్ ఉల్లిపాయలు కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా అవి వేయించుకోవాలి. అండ్ చాలా త్వరగా కూడా కుక్ అవుతుంది కర్రీ అనేది. అండ్ మనం కొన్న కాకరకాయల కన్నా ఇలా పెరట్లో కాసిన కాకరకాయలు అనేవి చాలా టేస్టీగా అండ్ చేదు అనేది లేకుండా చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ పసుపు, కారం, టమాటా కూడా వేసుకొని మగ్గించుకోవాలి. త్వరగా మగ్గిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకసారి ట్రై చేయండి. మీ చుట్టుపక్కల కనుక కాకరకాయలు ఇలా పెరట్లో కాసినవి దొరికేది ఉంటే ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంతో త్వరగా మగ్గిపోయిందో. అండ్ లిటిల్ బిట్ మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకున్నామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.